ఏమన్నా నాంతాదేమో. ఏమో రెడీ కాలేదా మీరు? పళ్ళు తోముతారా? టిఫిన్ టైం అయింది కదా. రెండు నిమిషాల వార్డు ఉంది మీ వార్డును లేదా? ఏంటి వాళ్ళు ఉన్నారు?
నమస్తే సార్.
ఏం చేస్తాను? టిఫిన్ అయిందా లేదా?
టిఫిన్ చేస్తున్నాను సార్.
ఏమేం చేస్తాను టిఫిన్? గుడ్డు
పూరీలు ఉల్లగడ్డ
పూరీలు పూరీలు బఠానీ కుర్మా, గుడ్డు లేదా?
ముందుగా వేస్తాం సార్.
ఎప్పుడు వచ్చావు?
ఇప్పుడే
ఉడకబెట్టినావా?
పెట్టా వస్తే రెండు పొయ్యిలు అంటించిన
ఎన్ని గంటలకు పెట్టాలి టిఫిన్ నువ్వు?
ఎనిమిది పెడతాం, బడి లేదు కాబట్టి ఎనిమిది సార్.
ఓ గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి? గుడ్లు నువ్వేం పెడతా నేను అడుగుతాను, చెప్తాను. నువ్వు గుడ్డు పెడతాని, గుడ్డు పెడతాను మీకు ఆదివారం. మళ్ళీ ఏమో గుడ్డు పెట్టలేదే ఈరోజు, ఉడకబెట్టా నువ్వు.
రెండు పొయ్యిలు అంటి
ఏడ ఉడకబెడతానో నేను అడిగితే చెప్తాను. నువ్వు టిఫిన్ ఏంటంటే చెప్తే ఏం చెప్పి చెప్పాలి కదా నువ్వు. గుడ్డు పెడతావని. ఏడ గుడ్లు
అయ్యో రూమ్లో పెడతా అంతే పొయ్యిలు అంటించి
ఉడకబెట్టాలి కదా నువ్వు. నువ్వేం పెట్టలేవు, అబద్ధం చెప్తాను.
ఇప్పుడు ఆదివారం సార్.
అవునమ్మా, ఇప్పుడు ఎన్ని గంటలకు పెట్టాలి? ఏడున్నరకు టిఫిన్ పెట్టాలా? ఎనిమిది అవుతుంది.
రోజు ఏడున్నరకే బడింటే
గుడ్లు ఎప్పుడు ఉడుకుతాయి? గుడ్లు నువ్వు పెట్టే కదా ఉడికేది. ఎవరు మీ వార్డును? ఈ గుడ్లు స్టోర్ ఇది చేసుకో, నువ్వు చేసుకో. మీ వార్డు నేరుమా రాదు పొద్దున పూట వార్డు హాస్టల్కు
పొద్దున పూట రాడా?
రాలేదే. ఏం పేరు? నాగేశ్వరమ్మనా? ఏ గుడ్లు ఎంతమంది ఉన్నారు హాస్టల్లో? ఎన్నున్నాయి గుడ్లు? ఎవరు ఇగ్రా? ఎన్నున్నాయి గుడ్లు? ఎన్ని?
డెబ్బై అరవై మంది ఉన్నారు ఇప్పుడు.
అవి డెబ్బయా? ఎన్ని ఉండేది? ఉండు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదహైదు పదహారు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ముప్పై ముప్పై ఒకటి ముప్పై రెండు ముప్పై మూడు ముప్పై నాలుగు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది నలభై నలభై ఒకటి నలభై రెండు నలభై మూడు నలభై నాలుగు నలభై ఐదు నలభై ఆరు నలభై ఏడు నలభై ఎనిమిది ఉన్నాయి గుడ్లు. మీదయ్యి వార్డెన్ వార్డెన్ ఫోన్ చేయండి, మీరు నెంబర్ చెప్పు.
వాటర్ లేదు.
నలభై ఎనిమిది గుడ్లు పెట్టుకొని ఇలా గుడ్లు పెట్టకుండా మోసం చేస్తారు మీరు.
నాయనా తల్లి.
నువ్వు గుడ్లు డెబ్బై మంది పిల్లలు ఉంటే నెంబర్ ఎంతమ్మా మీ వార్డు ఉంది?
పాప
నెంబర్ ఉంది మీ వార్డు ఉందమ్మా. కరా కరా బాబు,
చెయ్యి.
మీకు గుడ్లే పెట్టడం వల్ల మీరు అబద్ధం చెప్తున్నారు. అసలు ఏడ గుడ్డు కరా కరా, ఒక ఇద్దరు రాండి ఇట్లా, పెద్ద పిల్లలు రాండి ఇట్లా, మీరు ఒక ఇద్దరా. ఎంతమంది ఉన్నారు మీ స్కూల్లో? డెబ్బై మంది. ఎన్ని ఉన్నాయి గుడ్లు? ఎంచు గుడ్లు ఎంచండి మొత్తం, గట్టిగా ఎంచు.
కనపడలే.
గుడ్లు ఎంచు,
గుడ్లు చెప్పు, లెక్క పెట్టాను గుడ్లు.
గుడ్లు లెక్క గట్టిగా పెట్టు. మీరు ఎంతమంది ఉన్నారు? సెవెంటీ. ఇంకా థర్టీ గుడ్లు, థర్టీ ఎగ్స్ తక్కువ ఉన్నాయి కదా, ఎలా పెడతారు మీరు? ఒక్కొక్కటి హాఫ్ హాఫ్ చేసుకుంటారా? హాఫ్ హాఫ్ చేసుకుంటారా?
Hello madam.
Idli
Sir.
Yeah సారమ్మా,
sir sir నమస్తే సార్.
నేను రామగోపాల్ రెడ్డిని మాట్లాడుతా ఉన్నా.
చెప్పండి సార్.
హాస్టల్కి రావమ్మా నువ్వు పొద్దున్నే ఒక పూటన్నా. ఏ ఊర్లో ఉంటావు నువ్వు?
వస్తా సార్,
ఎప్పుడు వచ్చేది? పొద్దున పూటనే వచ్చి చూసుకోవయ్యి.
పొద్దున్నే చూసుకుంటా సార్. ఈరోజు ఆదివారం అని కొంత లేటుగా వద్దామని ఉన్నా సార్.
పిల్లలు ఎంతమంది ఉన్నారు మేడం?
మామూలుగా స్ట్రెంత్ నాకు హండ్రెడ్ ఉండాలి సార్. వచ్చే పిల్లలు ఒక ఇరవై మంది ఇరవై ఐదు మంది ఉంటారు.
ఎంత?
డెబ్బై కాడికి ఆడు ఉండాలి సార్.
డెబ్బై కాడికి ఆడున్నా.
ఇస్తాం సార్.
గుడ్లు లేవుడా, గుడ్లు లేవు, గుడ్లు ఉడకబెట్టలేదు నేను. ఇప్పుడు ఎనిమిది అవుతుంది టైము, గుడ్లే ఉడకబెట్టలేదు. గుడ్లు ఎందుకు ఇక్కడ నలభై తొమ్మిది గుడ్లు ఉన్నాయి డెబ్బై మందికి, మిగతా ఇరవై ఒకటి ఎలా చేస్తావు? నువ్వు గుడ్లే పెట్టడం ఆదివారం మాత్రం పిల్లలు కడుపు కొడతావు నువ్వు ఇక్కడ కూర్చొని.
రేపే సార్.
అవునమ్మా, నువ్వు డెబ్బై గుడ్లు ఉండాల్సిందే నలభై తొమ్మిది. ఇప్పుడు డెబ్బై మంది నువ్వు టిఫిన్ బ్రేక్ఫాస్ట్ ఆదివారం పూట మెనూలో పూరి బటాటా కర్రీ ఇవి పెట్టాలా నువ్వు? ఎగ్ పెట్టాలా? ఎగ్స్ నీ దగ్గర లేవిడా? ఎగ్స్ ఎక్కడ చూసుకునేవా నిన్న?
చూసుకున్నా సార్.
చూసుకుంటే అక్కడ తిన్నారు పిల్లలు.
పొద్దున్నే తెస్తాలే.
ఎక్కడ చేస్తారు? ఎవరు చేస్తారు?
ఆంజనేయులు సార్
ఆంజనేయులు గారు
గుడ్లు సప్లై చేసేద్దాం
గుడ్లు సప్లై చేసి తెస్తే కదా. నువ్వు ఆంజనేయులు మీరందరూ కుమ్మక్కై గుడ్లు ఇవ్వకుండా పిల్లలు కడుపు కొడుతున్నారు మీరు. డెబ్బై గుడ్లు ఉంటే ఆంజనేయులు నెంబర్ కలుపు, లైన్లో కలుపు, కాన్ఫరెన్స్ కలుపు. ఆంజనేయులు ఆంజనేయులు కాన్ఫరెన్స్ కలుపు నెంబరు కలుపు. ఆ పిల్లలు అందరినీ అట్లా ఉంది, నాకు అర్థం కాదు. పసి పిల్లలు
అది నూనె మాడిపోతుంది చూడు.
డెబ్బై మందికి నలభై తొమ్మిది గుడ్లు మందికి అర్థమర్థం వేస్తావు గుడ్డు.
ఓ అది అర్జెంట్ నూనె మాడిపోతుంది.
పాలు ఎన్ని పొద్దున్నేమో మీకు
ఈరోజు సండే సార్.
పాలు పోయిరా?
ఈరోజు ఎవరు సార్?
అటు మెరుగు పాలు ఉన్నాయేమో. పాలు పాలు అందరినీ వివరాలను పెట్టుకుంటాం మీ బదులు. గుడ్లే కూడా గుడ్లు కూడా నువ్వు గుడ్లే ఉడకబెట్టి ఎప్పుడు ఉడకబెడతావు? గుడ్లు లేవు, గుడ్లు ఉంటే కదా ఉడక.
కోళ్ళు ఉన్నాయి కదా సార్, పక్క ఊర్లో అయినా అది కావాలి.
అమ్మా తల్లి, నీ దగ్గర గుడ్లే లేవు, గుడ్లే లేకుండా నువ్వు ఎట్లా గుడ్లు ఉడకబెడతావు?
సార్, పైన ఉన్నాయి.
ఏంటికి ఇస్తారు గుడ్లు నీకు? నీ హాస్టల్ నీ చూసుకో,
తెచ్చుకుంటాం, ఆడ ఈడ వాడుకుంటాం సార్. ఏం చేద్దాం, తెచ్చుకుంటాం, రెండు అయిపోయినాక తెచ్చుకున్నాలని ఉన్నా.
తెచ్చి పెట్టుకోవాలి కదా నువ్వు. అబద్ధాలని చెప్తాను.
వాడుకుంటా అంటాం రెండు చోట్ల.
ఏ ఊరు మీది? ఏ ఊరు మీది?
గుడ్డి వారు పల్లెటూరులో
గొడ్డువారు అయితే పో, చాలించుకోబో, విరళం పెట్టుకుంటా మేడ. మీ ఇష్టాన్ని మోసం చేసుకుంటే పిల్లలు నువ్వు వార్డను కలిసి ఎన్ని రోజులకు ఒకసారి వస్తుంది వార్డను?
రోజు
మళ్ళీ రాలేదు ఈరోజు
సండే.
సండే కాబట్టి రావాలా. రోజు మీరు పద్దెనిమిది టిఫిన్ తిని స్కూల్కి పోతారు, ఇంకా రాత్రికి కదా మీరు ఇంటికి వచ్చేది. మళ్ళా ఆదివారం పూట నుండి చూసుకోవాలి కదా.
సార్, లైన్ లో ఆయన ఆంజనేయులు మాట్లాడుతున్నాడు సార్.
ఆంజనేయులు,
సార్ సార్ నమస్తే సార్.
నేను ramgopal reddy మాట్లాడతాను, నువ్వు గుడ్లు సప్లై చేయవా ఇక్కడ హాస్టల్కు? నువ్వు మీ వార్డును అందరూ కలిసి మొత్తం గుడ్లు మిగిలేటని పంచుకొని పిల్లలు కడుపు కొడతారు మీరు. గుడ్లు గుడ్లు పోయి ఆదివారం పూట డెబ్బై మంది పిల్లలు ఉన్నారు, నలభై తొమ్మిది గుడ్లు అంటే ఇరవై ఒక్క గుడ్లు సగం మంచికి సగం సగం పెడతారా? తమాజ్ చేస్తానా? తమాజ్ ఏ ఊరినిది?
తెస్తాడు అనుకున్నా సార్ నేను.
మా అర్చద్దులో చూసుకోవాలా లేదా నువ్వు వార్డెన్గా? నువ్వేం పనిలో కూర్చొని ఆడ కూర్చొని రెస్ట్ తీసుకుంటా అంటే పిల్లలకి గుడ్లు ఉండాలి చూసుకోవా? నిన్న సాయంత్రం నిన్న నువ్వు హాస్టల్కి వచ్చినావా?
సార్ రాత్రి ఆంజనేయులు.
నిన్న హాస్టల్కి వచ్చినావా నువ్వు చెప్పు. నువ్వు నిన్న హాస్టల్కి వచ్చినావా?
అవును సార్, రాత్రికి
ఆ రాత్రికి వచ్చిన గుడ్లు ఉన్నాయా లేదో చూసుకోవా నువ్వు? గుడ్లు గుడ్లు ఉన్నాయా లేవా చూసుకోవా వార్డెన్ గారు మీరు?
పిల్లల్ని అడగండి సార్, నేను రాత్రి సార్.
ఆంజనేయులు నువ్వెందుకు సప్లై చేయలే మా గుడ్లు?
సార్ పొద్దున్న వాన పని
వాన వచ్చే నీకేమి వాన వస్తే? నిన్నొచ్చింది వాన, నిన్నొచ్చింది వాన, నేను వచ్చినా కదా వానకి. ఇప్పుడు
రాత్రి రాత్రి అయిపోయింది, ఇంకా పొద్దున్న.
ఏ ఊరు ఇది?
Sir okay sir.
ఏ ఊరు ఇది? ఆంజనేయులు ఏ ఊరు? ఏ ఊర్లో ఉంటావు?
Sir sir sir
ఏ ఊర్లో ఉంటావు నువ్వు? ఉంటా
ఈయన సార్ టౌన్ సార్.
ఎందుకు చేయవు నువ్వు గుడ్లు సప్లై?
అంటే రాత్రి ఇప్పుడు పద్నాలుగు.
అరసద్దు, నోరు మూసుకో. నువ్వు గుడ్లు సప్లై చేయి. రాత్రి వాన పడిందా నిన్న? నిన్న వాన పడిందా? నువ్వు ఎప్పుడు సప్లై చేయాలి? ఈ రోజు పొద్దున టిఫిన్ కంటే నిన్న సాయంత్రం సప్లై చేయాలి. ఎన్ని ఎక్కడ అరటి పండు లేదు, ఏమి లేవు, అన్ని అట్టే పెట్టావు. చిక్కీలు లేవు, ఏమి లేవు. ఇక్కడ ఎంత నువ్వు చికెన్ ఇవన్నీ నువ్వేనా సప్లై చేసేది?
సాయంత్రం తెస్తానులే సార్, అరటిపండు సాయంత్రం.
అరసద్దు, నువ్వు అరసద్దుమ్మా తల్లి, అరసాగో. అబద్ధాలు మోసం చేసుకుంటే పిల్లలందరినీ నాశనం చేసుకుంటే మీరు.
పిల్లలతో మాట్లాడుతున్నా
ఎవరు మీకు డీడీ? ఎవరు మీకు? మీకు ఏఎస్డబ్ల్యూ ఎవరు? మీ హాస్టల్కి ఏఎస్డబ్ల్యూ ఎవరు? మా
sir. Ramanujam sir sir
రామాంజలా ఉండి చెప్తారా? ఎవరు మన ఇది ఎస్టీ హాస్టలా?
S C sir, S C number one.
లైన్లో ఉండు. మీరు చెప్పాలా ధైర్యంగా? మీకు మా మెనూ ప్రకారం మీకు ఇస్తారు లేదు మీరు అడగాల పిల్లలు.
మా నువ్వు రమ్ము, నువ్వు అన్నీ ఇస్తున్నారమ్మా, యాడిస్తున్నారు? నీకోసమే కదా వచ్చింది.
Sir good morning sir.
ఇప్పుడు ఈడ మన బాగ్రాపురం ఉండే హాస్టల్ కింది మీదేనా?
మాదే సార్.
ఎన్ని రోజులకు ఒకసారి పోతుంటారు మీరు హాస్టల్ ఇది?
సార్ సార్
ఎన్ని రోజులకు ఒకసారి విజిట్ చేశారు? లాస్ట్ విజిట్ ఎప్పుడు చేశారు మీరు?
లాస్ట్ నేను మంత్లీ టూ టైమ్స్ చేయాలి సార్. రాసినాను సార్ దాంట్లో లాస్ట్.
నేను మీ మీ హాస్టల్లో ఉండా వర్స్ట్ మెయింటెనెన్స్ ఇది.
సార్ సార్
మీ పిల్లలు ఇప్పుడు డెబ్బై మంది, ఎంత స్ట్రెంత్ ఇది హాస్టల్?
ఏది సార్ ఈ పార్క్ కార్డు ఉన్నాయి సార్?
మరి డిగ్రీ కాలేజ్ పోయే రోడ్లో కింద ఉండేది అది, నీ మీ కంట్రోలే కదా అది, మీదే కదా హండ్రెడ్.
అది హండ్రెడ్ సార్. మాదే సార్.
ఇప్పుడు మెనూ ఏముంది?
నేను వస్తాను సార్, నేను వస్తాను.
ఒక్క నిమిషం ఉండు ఉండు, ఫోన్లో నువ్వే రావాల్సిన పని లేదులే, ఉండు చెప్తా. పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు పెట్టాలా?
పెట్టాలి సార్.
పూరి ఆలు బఠానీ కూర్మ చేస్తారు, గుడ్లు లేవిడా.
గుడ్లు ఈరోజు ఆదివారం సార్.
ఏ ఆదివారమే అల్పాహారము పూరి ఆలు బఠానీ కూర్మ ఉడికించిన గుడ్డు మెను మీది.
సార్ సార్
గుడ్లే లేవు నీ దగ్గర, ఎట్లా గుడ్లు పెడతావు పిల్లలకు? ఏం అబ్జర్వేషన్, ఏం సూపర్వైజన్ మీది నాకు అర్థం కాదు.
వస్తాను సార్, నేను వస్తాను సార్.
వంద మంది పిల్లలు ఉంటే నలభై తొమ్మిది గుడ్లు ఉన్నాయి, మిగతా నలభై ఒక్క మంది కంటే ఒక గుడ్డు అర్థం చేసి పెడతావా?
సార్ ఆమె ఆమె చెప్తా చెప్తాను
ఆమె చేసేది కాదా, మీరేం చేస్తారు ఏఎస్డబ్ల్యూ గారు? చూసుకోవాలా, రోజు ఆదివారం ఆదివారం గుడ్లు పెట్టలే ఇలా ఊరువే పాలు నీళ్ళ పాలు పోతారు ఇలా పిల్లలకు. మన పిల్లలు అయితే అట్టే చేస్తామా?
సార్. సార్ నేను వస్తాను సార్, నేను వస్తాను సార్.
మీకు ఉండేటంటే అడగాలి మీరు గట్టిగా. మీ గవర్నమెంట్ ఇంత సౌకర్యం ఇస్తుంది, వార్డు ఇంట్లో నుంచి తెచ్చిలే, మీకు ఏమేమి ఉన్నా అన్ని కావాలా, లేదంటే మీ ఆఫీసర్కి వచ్చినప్పుడు చెప్పాలా చిన్నగా చూడలేదు సార్ మాకు సరిగా లేదని చెప్పి. టాయిలెట్స్ ఏంటి నీట్గా క్లీన్ చేస్తారా? ఎప్పుడు ఎన్ని రోజులకు ఒకసారి చేస్తారు చెప్పాలా మీరు? ఏదామేది క్లీన్ చేసామా? నేనమ్మా ఎన్ని రోజులకు ఒకసారి నీట్గా చేస్తావు? ఇన్ని
రెండు రోజులకు ఒకసారి వచ్చాం చేస్తాం సార్.
ఎంతమంది ఉన్నారు మీరు?
నేను ఒక్కదానే సార్.
ఒకదాని ఉన్నావా? ఇది పిల్
ఇద్దరు ఉన్నాం సార్.
వంట ఒకరు కూరగాయలు తెచ్చి ఇచ్చేది, ఒకరు నైట్ పూట పని
నీట్గా చేయాలి, పిల్లలకి ఇబ్బంది లేకుండా.
చేస్తాం.
ఈ రూములలో కసువు మీరే కొట్టుకుంటారా, వాళ్ళు కొడతారా?
మేము
వాళ్ళు పద్దనే కొడతారు సార్.
మీరు రూములు క్లీన్ చేసుకుంటారా? మీరే మీరు కానీ నీట్గా పెట్టుకోవాలా.
ఎప్పుడైనా చేస్తాం.
మన ఇళ్ళలో ఎట్లా పెట్టుకుంటాం అట్లా వాళ్ళు చేస్తారే కానీ మీరు ఏదైనా చాక్లెట్లు తినేటి, బిస్కెట్లు తినేటి అని నీట్గా మనం కానీ శుభ్రం చేసుకోవాలా. వాళ్ళే చేస్తారని కాదు, మన ఇంట్లో మనం చేసుకుంటాం కదా అట్లా. పైన ఏం హాస్టల్మా?
పైన కూడా
నేను వచ్చామళ్ళీ వాళ్ళది పిల్లలు అసలు ఫోన్లు పెట్టుకుంటే ఎప్పుడు చదువుకుంటావు నువ్వు? ఫోన్ చేతిలో పట్టుకొని అంటే ఎప్పుడు చదువుకుంటారు మీరు?
అంటే ఇంటికి ఫోన్
ఇంటికా? ఒకసారి ఎప్పుడన్నా చేసుకోవాలి. రోజు ఫోన్ పెట్టుకుంటే అందరూ మంచిగా ఫోన్ పెట్టుకొని ఉన్నారు.
అంటే డిగ్రీ సార్, డిగ్రీ వాళ్ళకి ఫోన్ అవసరం
మీదిలే ఫోన్లు డిగ్రీ వాళ్ళకి అవసరమేమ్మా, ఎప్పుడు ఫోన్ వాడకూడదు కదా. మీరంతా డిగ్రీనా? ఇది గర్ల్స్ డిగ్రీ కాలేజీ, ఇదే గర్ల్స్ డిగ్రీ కాలేజా పైదా లయోలానా?
ఇదే సార్, Women's college sir.
Women's college కదరా. అది మెస్ ఇదేనా? ఇది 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 జాగ్రత్త. ఏమేమి మెను ఏమేమి చేయాలి? వంటలు వంటలు ఏమేం చేయాలా ఈరోజు?
సార్ ఇప్పుడు సార్ బొంబాయి చట్నీ సార్.
ఏది బొంబాయి చట్నీ
చేయలేదు సార్,
కాదు, ఇప్పుడు టిఫిన్ ఏంది?
పూరి సార్.
కూర ఏంది దాంట్లోకి?
కాదు సార్, ముందే తెచ్చి గట్టిగా పోతుంది.
కాదు కాదు, మా దాంట్లో కూర కురాకేంది
కూర ఆలుకూరే సార్, ఆలుకూరనే.
ఏంది
ఆ చేయలేదు సార్, వాళ్ళు బొంబాయి చట్నీ అడిగితే పిల్లలు శనగపిండి తెప్పించిన మేము.
చేసి పెట్టాలి కదా. గుడ్డు లేదా ఈరోజు?
గుడ్డా సార్, గుడ్డు
ఏది మెను? ఏది
దాడింది సార్.
ఏంటి ఏంటండి ఆయన?
రేట్లు అయిపోయినాయా? ఏంటి సార్? అది క్యారెట్ సార్. అది స్టోర్ రూమ్ అక్కడ ఉంది సార్.
ఏంటి
స్టోర్ రూమ్ ఇక్కడ
మెనూ ఏముంది చూడు గుద్దు.
మెను ఉంటాయి అడుగుమా.
ఇదే పేపర్ ఆవిడ పరిపిస్తారు పరిపించినాం సార్.
ఎగ్స్ అసలు చూసి
అవి గుడ్లు నిన్నటికి అయిపోయినాయి సార్, వారానికి అయిపోయినాయి, సోమవారానికి ఈరోజు తీస్తారు సార్.
ఆడ నాలుగు ఉన్నాయి.
ఈరోజు పొద్దునే గుడ్డు లేదా?
ఈరోజు పదిన గుడ్డు సార్. ఈరోజు మిల్లులో ఉంది అనుకుంటా సార్.
ఉందా మీరే లేదా? మెనూ ఏది?
ఈరోజు ఏమన్నారు మెను? పూరి. ఏం కర్రీ చేయమన్నారు మీరు ఈరోజు? బొంబాయి చట్నీ చేయమన్నారా? వర్స్ట్ హాస్టల్. నువ్వు పులివెందుల కానీ వర్స్ట్గా మెయింటైన్ చేస్తాను.
సార్ ఈమె సార్ వార్డెను ఈమె కింద నాగేశ్వరం మళ్ళీ పై మంది కింది మంది రెండు సార్లు వస్తుంది సార్.
దీనికి అది కింద నేను అడిగేది కింద మీది కదా, మళ్ళీ చూసుకోవాలి కదా. వర్స్ట్ హాస్టల్, చెత్త మెయింటెనెన్స్ హాస్టల్.
నేను టూ టైమ్స్.
నువ్వు సస్పెండ్ అవుతావా, ఆమె సస్పెండ్ అవుతావా, మీ ఇద్దరు తెలుసుకోండి ఎవరైతారా అంటే.
లేదు లేదు సార్,
అట్లా కదా, వంద మంది పిల్లలు ఉంటే నలభై తొమ్మిది గుడ్లు పెట్టి అంటే ఒక గుడ్డు అర్ధపర్థం పెడతారా?
అంతమంది పెట్టదు
ఎట్లా పెడితే నువ్వు చూసుకోవాలా లేదా? వార్డెన్ రాలి ఇంతవరకు, గుడ్లు లేవు అంటే గవర్నమెంట్ అంత తేలిగ్గా మీకు కనబడుతుందా మీ ఏసు డబ్బులకు వార్డెన్లకు?
లేదు సార్. ఆమెకు నేను చెప్తాను,
మా అట్లాగా సార్, యాడు సూపర్వైజర్ ఏం చేస్తాను నువ్వు?
నేను చెప్తానే ఉంటాను సార్.
చూసేది ఏముంది? సస్పెన్షన్ రాయ్, రికమెండ్ చేయరు యాక్షన్కు. ఆ వేంపల్లిలో కూర్చొని సండే పూట రాదా? నేను ఉదయం రాదు, మధ్యాహ్నం వీళ్ళంతా పిల్లలంతా వెళ్ళిపోతారు, పొద్దున్న ఎనిమిది పోతారు, రాత్రికి వస్తారు, మళ్ళా రాత్రికి రాదు, వంట మనుషుల మీద వదిలేసి వెళ్ళిపోతారు అంటే. అంటే వారానికి పొద్దున పూట ఈరోజు ఆదివారం పూట ఉండదు, పిల్లలకు ఏదైనా వచ్చి చూసుకొని మంచి చెడ్డలు చూసుకోవాలి కదా. ఆదివారం పూట కంటిన్యూ పిల్లలంతా ఈయనే ఉంటారు అందరూ, వాళ్ళకి వచ్చి ఏదైనా మంచి చెడ్డలు చూసుకోవాలి కదా, చూసుకోవాలి కదా.
చూసుకోవాలి. నేను నిన్ననే మీటింగ్ చెప్పినాను సార్, నిన్న నిన్ననే చెప్పినాను రావాలమ్మా ఖచ్చితంగా మీరు.
రావాలంటే వచ్చే కదా, మీరేం చేస్తారు ఉంటా. మే డిఏ ఆరో తేదీ మీటింగ్ ఉంది, జెడ్పీ మీటింగ్, మొత్తం అందరినీ నేను నిలబెట్టించాం మొత్తం.
అవును సార్.
వర్స్ట్ వర్స్ట్ పులివెందులలో నేను రోజు హాస్టల్ టచ్ చేస్తాను, మీలో మార్పు రాలేదంటే అహంకారం అంత కొవ్వు ఉంది అందరికీ.
లేదు లేదు సార్, రమ్మంట ఆమె ఒక్కటే సార్.
నేను నేను ఎన్ని హాస్టల్ చెక్ చేసినా వారం వారం ప్రతి హాస్టల్ పోతాం ఆదివారం పూట. ఇంత తిరుగుతూ ఉన్నా మేము తిరుగుతామని తెలిసినా కానీ లెక్క జమ లేదంటే ఇంకా మీకు ఎంత అహంకారం ఉండాలో చూసుకోండి. మీ ప్రభుత్వం అంటే ఎంత గౌరవం ఉంటుందో.
లేదు సార్, నేను పద్దెనిమిది నేను రెండు మూడు హాస్టల్ పోయి వచ్చినాను సార్, అంతా పూరి చేస్తాను
ఏం లాభం పూరి చేసేది, ఏం లాభం పూరి చేసే ఇడుందా గుడ్లు ఉన్నాయా? సగం ఉదయం మీ హాస్టల్స్లో గుడ్డే పెట్టడంలే ఉదయం పూట.
సార్. సార్
నేను ఇది ఇది ఈ ఫస్ట్ హాస్టల్ కాదు కదా, నేను తిరిగిన హాస్టల్స్లో గుడ్డే పెట్టలే ఉదయం పూట.
అవును సార్. సార్
మీరు అంత మోసం. నీళ్ళ నీళ్ళు పాలు పోసేది, రెండు లీటర్లు తీసుకొచ్చేది వంద మంది పాలు పోస్తారా?
లేదు సార్, నేను చెప్తాను సార్.
నేను చెప్పేది చెప్పేది ఏముండదు, చెప్పేది ఏం చెప్తాను? చెప్పేదానికి నేను వచ్చింది. మేము వచ్చినప్పుడు కరెక్ట్గా ఉందా లేదా అని చూస్తాం అంతే. ఎవరు డీడీ? ఎవరు డీడీ ఎవరు ఉంటా? ఏమింత అన్యాయం, ఇంత ఘోరమైన లక్షల లక్షల జీతాలు పిల్లల కడుపు కొట్టేదానికి, వీళ్ళకు వీళ్ళ పసిపిల్లలు కడుపు కొట్టేదానికి వాళ్ళు మనం పేరెంట్స్ మంది తెచ్చి ఇక్కడ పెట్టింటారు అందరినీ.
ఏం బాబా ఎన్నో తరగతి? ఏ ఊరు?
ఈ ఊరే ఈ ఊరే
ఊరు చెప్పినది
ఈ ఊరు. ఏడమిల్లు?
సార్.
నీదే ఊరు?
సార్ ముదుగు సార్.
ముదిగుబ్బా. ఏ ఊరు ముదిగుబ్బా?
సార్ ఇక్కడ ఉందా సార్?
ఏ ఊరుగా ముదిగుబ్బా? నలభై తొమ్మిది గుడ్లు ఉన్నాయి, వంద మంది పిల్లోళ్ళు ఉన్నారు. రామాంజనేయులు వాన పడుతుంది, గుడ్లు తెచ్చేదానికి వాన పడుతుంది. నీకు నాకు వాన పడలేదా?
అందరూ పడతారు సార్.
రాలేదా?
నేను పద్దన్నే పోయి వచ్చినాను సార్ హాస్టల్.
నువ్వు ట్రాన్స్పోర్ట్ కాంట్రాక్టర్ ఏం చేస్తావో వార్డెన్ చేస్తావో నాకు తెలియదు.
సార్ సార్
నేనైతే దీన్ని సీరియస్గానే తీసుకుంటా.
లేదు లేదు సార్,
మేము ఇన్స్పెక్షన్ చేస్తానో తెలిసినా కానీ మీరు మోసం చేస్తున్నారు. నేను వారం వారం ఆ వార్డెన్ హాస్టల్స్ తిరుగుతూ ఉన్నా కూడా మీరు ఇంత మోసము దగా చేస్తారంటే ఎంత అన్యాయం ఉండాలంగా.
లేదు భయం భయంగా నేను కూడా లేదు సార్. మీకు నేను ప్రతి ఏం మా గుడ్లు ఎందుకు తేలేమ్మా?
నేను రెగ్యులర్గా హాస్టల్స్ విజిట్ చేస్తానా?
ఏమ్మా గుడ్లు ఎందుకు తేలేమ్మా?
ఇవేం చెప్తాది? పైన చెప్తాది, పైన మూడు గుడ్లు ఉన్నాయి. ఇవేం చెప్తాది?
అట్లా కాదమ్మా, మీరు ఖచ్చితంగా అన్ని ఖచ్చితంగా పెట్టాలి.
నిన్న సాయంత్రం అయ్యోళ్ళు పెరుగు తెస్తాంటే చెప్పినాం గుడ్లు పద్దనికి లేవు అని.
ఆంజనేయులకు చెప్పేది కాదమ్మా, ఆంజనేయులు కాబట్టి ఇంకోసారి తీసుకురండి, ఆంజనేయులకి దగ్గరనే తీసుకురావాలి సార్. వాళ్ళు కూడా నేను మీటింగ్ పెట్టి చెప్పినానే సీరియస్గా ఉంది మా పరిస్థితి, మీరు అందరూ అటెండ్ కావాలా పొద్దున్నే.
తెచ్చుకోబడింది సార్. అయ్యా
వీళ్ళు ఏం చెప్తారు?
ఏమంటారమ్మా మీరంతా సీనియర్స్
పైన చెప్తాది, పైన మూడే గుడ్లు ఉన్నాయి, ఎట్ట తెచ్చారు వాళ్ళు?
ఫిల్టర్ వాటర్ కూడా రావంట.
ఈ నీళ్లు రావడంలే, ఇవి కానీ
చెప్పు.
చెప్పండి మేడం.
నీళ్ళు వస్తానాయా? నువ్వు గర్భనమ్మా, నీకేం సంబంధం ఇది? నీకు సంబంధం లేదు కదా.
మేడం
నీ వార్డు నీ వాస్తు చూసుకో,
ఈ తిప్పమ్మా
నీకెందుకు ఈ సమస్య? నీకుంది కదా పైన, నువ్వు గమ్మునుండు.
మరి తిప్పు వచ్చంటే వచ్చాను సార్ అంటే తిప్పాలి సార్ వచ్చినప్పుడు తిప్పా.
మామూలు నీళ్ళు కాదు, ఫిల్టర్ అవుతానాయా?
లేవు, ఖాళీ లేవు.
మామూలు నీళ్ళు ఫిల్టర్ నీళ్ళ
మామూలు నీళ్ళు
కాలే సార్,
తేడా ఫిల్టర్ మా
మళ్ళీ చేపియాలి కదా.
చేపించినాం మొన్న.
నువ్వు కాదు సమాధానం చెప్పాలి, నీకే సమాధానం. అన్నం చేసుకో పాపం, నీకే సంబంధం పాపం. రాలేదు వాడు.
చెప్పండి.
ఏముండే సమస్యలు?
చెప్పండి.
నీళ్ళ చూడు, చిన్న పిల్లోళ్ళు నీళ్లు రాలే. ఈ కాలం వాన పడుతుంది, వానల కాలం అంటే పిల్లల పరిసరాలు అప్పుడే పరిసరాలు పట్టాయి. ఆ నీళ్ళు అంటే ఆ నీళ్ళు తాగి పాసి, అది పాసి ఎట్లా పిల్లోళ్ళు అది ఎనిమిది ఐదు అది టిఫిన్ పెట్టలేంగా. మేము కర్రీ కానీ చేయలే. నువ్వు కర్రీ చేసావా? ఇప్పుడు
మా కూడా చేసినారమ్మా
ఏం కూర చేసావు? అది
అతి సార్ చూపిమ్మా, ఈ మళ్ళీ చూసుకుందిలే.
ఉండి ఎన్ని కాదని కాళ్ళీ కాళ్ళీ పచ్చి ఉండే బెయ్యి దాంట్లో బెయ్యి కాళ్ళీ ఇంకా నూనె వేసుకో. ఓ పచ్చి పచ్చి అన్ని పెట్టుకుంటా.
ఏమ్మా ఏ స్కూల్ నువ్వు? ఎన్నో తరగతి నువ్వు? ఆరో తరగతి. నువ్వెన్నో తరగతి బాబా? మీకు ఈ కాస్మెటిక్స్ ఎన్ని ఇస్తారా? సోప్స్ ఎన్ని ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు తెలీదా? నెలకి ఏమి ఇస్తారు? నెలకి ఇస్తారా? ఎప్పుడు ఇస్తారు?
నెలకు వన్ ఎయిటీ రూపీస్ హాస్పిటల్కి వస్తుంది సార్, నూట ఎనభై రూపాయలు.
ఎంత డబ్బు ఇస్తారా? ఇలాగ ఎట్లా
ఆహా, వాళ్ళ అకౌంట్లో, వాళ్ళ అమ్మ మదర్ అకౌంట్లో పడుతుంది సార్.
నియమాలు తీసుకొచ్చి ఇస్తారు మీకు సోప్స్ ఇవన్నీ.
మళ్ళీ సారు ఇప్పుడు గుర్తు చేయాలని ప్రపోజ్ చేస్తున్నారు సార్.
ఏం ప్రపోజ్ చేసి ఏం లాభం?
అంటే
ఏం తినేదానికి ఏం లాభం ఉంటా? ఏం బిర్యానీ హాల్ అన్నం తినేదానికే రూమా డైనింగ్ హాలా? మీకు మీకు అన్నమే పెట్టకుండా ఏం డైనింగ్ తింటారు మీరు? మీరు అడగాల వార్డెన్ను, మాకు ఎన్ని ఉన్నాయి మెను, ఏమేమి ఉన్నాయి, ఎన్ని పెట్టాలా? మీకు గుడ్డు పెట్టాలి ఇప్పుడు పొద్దున పూట. గుడ్డుకు లేవు, గుడ్లే లేవు ఇక్కడ. గుడ్లు లేవంటే వాన పడతామని చెప్తాను మీ వార్డెన్. వానకు గుడ్లకి ఏమైనా సంబంధం ఉంది పాప? అడగాలమ్మా, మీరు అడగాల. మిమ్మల్ని ఏం చేయరు. నా నెంబర్ ఇక్కడ చెప్తే ఇస్తా. మిమ్మల్ని వార్డెన్ వాళ్ళు ఏందన్నా ఏమైనా తిడితే నాకు ఫోన్ చేయండి. మీకు ఏమేమి రావాలో అన్నీ ఉండాలా. గుడ్డు ఉండాలి, మెను ఏమన్నా అన్నీ చూసుకోండి. పొద్దున్న చికెన్ పాలు పోయాలా, ఎన్ని పోయాలి? అన్ని ఎన్ని లీటర్లు పోయాలి ఒక్కొక్కరికి? ఎన్ని ఎంఏ?
నువ్వు
ఫిఫ్టీ గ్రామ్స్. ఎన్ని వస్తాయి ఫిఫ్టీ గ్రామ్స్? పెద్ద గ్లాసులు వస్తాయా?
ఐదు లీటర్లు.
వీళ్ళు ఎన్ని చేస్తారు? ఇంతమంది కలిసి రెండు లీటర్లు తీసుకొచ్చి పాలు పోస్తారు. అన్ని హాస్టల్ అదే పరిస్థితి. ఈ ఒక్కటి కాదు, అన్ని హాస్టళ్ళు రెండు లీటర్లు తీసుకొచ్చి నీళ్లు పోసి మసుపు మాడాడు వేసి ఆ నీళ్ళ పాలు నీళ్ళ పాలు తాగి వాళ్ళు ఎవరు కూడా మేలు కదా వీళ్ళు. అట్లా రోగాలు వచ్చిపోతారు వీళ్ళు తాగింటే తాగి. బాగాలేదు. మీరు అడగండి అమ్మా, మీరు అడగండి. గవర్నమెంట్ మనకు దండిగా డబ్బులు ఇస్తాను మీకోసం, బాగా చదువుకోవాలా పిల్లలకని. మిమ్మల్ని పచ్చు పెట్టడం తప్పు అది. నేను వస్తాను వారానికి ఒకసారి. Thanks మా.